రామకృష్ణపూరు సింగరేణి ప్రాంతం, సింగరేణి పట్టణం. గతంలో రామకృష్ణపూర్ డివిజన్ ఉండేది, ఒక 7 మైన్లు ఉండేది. తర్వాత కొన్ని మైన్లు మూతపడ్డాయి. శ్రీరాంపూర్లో 2-3 మైన్లు కలిపారు, మందమర్రిలో మిగతా మైన్లు కలిపారు. ఈరోజు ఒక 1A underground mine, తర్వాత ఆర్కేఓసి ఒకటి నడిచింది. ఈరోజు 1A బంద్ అయింది, ఆర్కేఓసి కూడా బంద్ అయింది. సింగరేణి యాజమాన్యానికి ముందు చూపు లేకపోవడం మూలంగా, సకాలంలో పర్మిషన్లు తీసుకురాకపోవడం మూలంగా ఈరోజు రామకృష్ణాపూర్ ఓసీ ఉన్నది ఒకటి కూడా బంద్ అయిపోయింది. ఈ రామకృష్ణాపూర్ పట్టణ ప్రాంతం, అటు ఈ సింగరేణి ప్రాంతం కానీ, ఇక్కడ సింగరేణి గనులు లేక కార్మిక వర్గం ఇక్కడ నుండి శ్రీరాంపూర్ కానీ, మందమర్రికి, బెల్లంపల్లి, గోలేటి వరకు కూడా దూర ప్రయాణాలు చేస్తూ డ్యూటీలు చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ రామకృష్ణాపూర్ పట్టణం పరిస్థితి ఏంది? ఇక్కడ సింగరేణి మొత్తం మైన్స్ లేకుండా డిపార్ట్మెంట్లు అన్నీ ఎత్తేసిన తర్వాత ఇక్కడ ఉన్న కార్మికులు, క్వార్టర్లు, కాలనీల సమస్యలు పరిష్కారం చేసేది ఎవరు? గతంలో టీఆర్ఎస్ కానీ, ఇప్పుడు ఎన్నికైన వివేక్ కానీ, ఎమ్మెల్యే వివేక్ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏం హామీలు ఇచ్చిందంటే కొత్త మైన్స్ తీసుకొస్తాము, రామకృష్ణాపూర్ పట్టణాన్ని, ఈ ప్రాంతాన్ని సుసంపన్నం చేస్తామని చెప్పారు. కొత్త మైన్స్ రాకపోగా ఉన్న మైన్స్ అన్నీ మూతపడిపోతున్నాయి. మనకు రావాల్సిన KK6 mine కానీ, అట్లాగే శ్రావణపల్లి ఓపెన్ కాస్ట్ కానీ వాటికి అతి గతి లేదు, వాటికి పర్మిషన్లు ఇవ్వట్లేదు. ఆర్కేఓసి ఎక్స్టెన్షన్ ప్రాజెక్టును కూడా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ, వివేక్ కానీ పట్టించుకున్న దాఖలా లేవు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఇప్పటికైనా పర్మిషన్లు తీసుకురండి, ఆ ఆర్కేఓసి ఎక్స్టెన్షన్ ప్రాజెక్టు ప్రారంభించాలి. ఇంకా నూతనంగా అవకాశాలు ఉన్న కొత్త మైన్స్ అన్నీ తెరవాలి, రామకృష్ణాపూర్ పట్టణాన్ని కాపాడాలి. లేకపోతే మా ఇక్కడున్న సింగరేణి కార్మికుల ఓట్లతోటి, ఇక్కడున్న ప్రజల ఓట్లతోటి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ లాగానే వ్యవహారం చేస్తే టీఆర్ఎస్కి పట్టిన గతే కాంగ్రెస్ కూడా పట్టే అవకాశం ఉంది. కాబట్టి పాలకులు కళ్ళు తెరవాలి. రామకృష్ణాపూర్ పట్టణాన్ని అసెంబ్లీలో ఈ విషయాన్ని మాట్లాడాలి. ఇప్పుడు ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు చెన్నూరు రైతులకు ఇప్పిస్తున్నా అని చెప్తున్నాడు, దానికి కాలువ సౌకర్యాలు లేవు, ఏం లేవు, కేవలం గంగలో ఇవ్వాలి అంతే, గోదావరిలో లూజ్గా వదలాలి, దానికోసం మాట్లాడుతున్నాడు. కానీ ముఖ్యమైన విషయం ఇది, ముఖ్యమైన విషయం సింగరేణి ప్రాంతం, ఈ మన మంచిర్యాల జిల్లా గుండెకాయ లాంటి సింగరేణి, టోటల్గా 50% సింగరేణే ఉన్నది మంచిర్యాల జిల్లాలో. మరి దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఇక్కడున్న ఎమ్మెల్యేలకు ఉన్నది. కాబట్టి దీని విషయం అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పట్టణాన్ని కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేనా?